అయితే మీ దంపతుల మధ్యలో అన్యోన్యత బాగా ఉండాలి. దానికోసం ఒక ప్రసాదం ఇస్తున్నాం. కులక్కారు బియ్యంతో చేసిన ప్రసాదం అది. దాన్ని భర్తలు తీసుకొని భార్యకు అందించండి, చక్కగా పెట్టండి. అంటే ఇక్కడ చేస్తారు, రోజు కూడా అలా చేయండి ఇంటి దగ్గర. అయితే మనం తీసుకునే ఆహారాల గురించి కొన్ని చూస్తే, వండిన మనం తినే ఆహారాల్ని అంటే ఈ లోపు అందిస్తూ ఉంటారు, నేను మధ్యలో చెప్తూ ఉంటా. మనం తీసుకునే ఆహారాన్ని 3-4 వర్గాలుగా విభజించవచ్చు. వండిన విధానంలో, వండింది బాయిల్ చేసి తినేది, పచ్చిది, ఇందాక మొలకలు తింటా అన్నారు, కూరగాయలు, ఇదంతా పచ్చిది. అలాగే ఫెర్మెంటెడ్ ఫుడ్ అంటే పులిసినది. పులిసినది మన ఆహారంలో లేకపోవడమే మన ఆరోగ్య సమస్యలకి కారణము. మీరు వినే ఉంటారు గట్ బ్యాక్టీరియా అని, గట్ మైక్రోబ్స్ అని వినే ఉంటారు కదా. అంటే మనిషి అంటే మనిషి ఒక్కడే కాదు, మనిషి లోపల అనేక సూక్ష్మజీవులు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ప్రతి చోట ఉంటాయి. కానీ మనిషి పెద్ద పేగుల్లో ఉన్న సూక్ష్మజీవులు మనిషికి కావలసిన విటమిన్స్ని తయారు చేస్తాయి. మనం బయట నుంచి ఏం తేక్కర్లా. మనిషి పెద్ద పేగుల్లో ఉన్న సూక్ష్మజీవులే మనిషికి కావాల్సిన విటమిన్స్ని తయారు చేస్తాయి, మనిషికి కావాల్సిన యాంటీ ఆక్సిడెంట్ తయారు చేస్తాయి, మనిషికి క్యాన్సర్ రాకుండా ఏం చేయాలో అన్నీ చేస్తాయి. ఆ గట్టులో ఉన్న బ్యాక్టీరియా చనిపోవడమే ఒక అనారోగ్యాలు రావడానికి ఒక కారణం. మరి ఇది ఎక్కడి నుంచి రావాలి? ఈ గట్ బ్యాక్టీరియా ఎలా పెరుగుతుంది? అయ్యా పెరుగు, కరెక్ట్. ఇంకా ఇంకా ఉన్నాయి మనకి, చాలా ఉన్నాయి. మన పెద్దలు చాలా ఇచ్చారు, మనం మర్చిపోతున్నాం, అవి గుర్తు తెచ్చుకోవాలి మనం. పెరుగు, మజ్జిగ, ఇంకా సద్ది అన్నం, కరెక్ట్. ఇంకా అన్నిటికంటే గొప్పది గంజన్నం యాక్చువల్గా. అది మజ్జిగ, పెరుగు అన్నీ. ఇది కాకుండా ఇంకొకటి చెప్తారని చూస్తున్నా, అంబలి, అది కూడా గొప్పది. ఇంకా ఉంది. మనం పాత సినిమాల్లో డైలాగ్ విని ఉంటాం, నాదేముంది కలో గంజో తాగి బతికేస్తా అంటాడు కదా. కలో గంజో అనే మాట విన్నారా? కలి, కలి అంటే ఏంటి? పులయబెట్టినాను కలి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కలి అంటారు, కొన్ని చోట్ల లక్ష్మీచారు విన్నారా? పోనీ లక్ష్మీచారు తర్వాణి. ఎవరికైనా అసలు పైల్స్ పిస్తులా ఉంటే 2 రోజులు తింటే చాలు. ఒక రోజు కొందరికి, కొందరు 2 రోజులు అంతే తగ్గుతుంది. అంత వేడిని తీస్తుంది లక్ష్మీచారు. ఇళ్లల్లో ఉండేది కలి. అది లేదు. అది లేకపోవడమే ఎన్నో సమస్యలు ఈరోజు. చాలా ఎక్కువ సమస్యలు ఏమున్నాయో మీరు వినుంటారా? మన సమాజంలో అందరికీ ఏయో రోగాలు ఉంటాయి కదండి. హాస్పిటల్స్లో ఎక్కువ రోగాలు దేనికి సంబంధించి వస్తున్నాయో విన్నారా అయ్యా?
మీ ఫోన్ అన్ని దూరం పెట్టు.
స్విచ్ ఆఫ్ చేసింది సార్.
చెప్తానయ్యా.
ఆ రేడియేషన్ మంచిది కాదు.
గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ డిజార్డర్స్ అంటారు కదా, ఇవి ఎక్కువ క్యాన్సర్ కంటే కూడా, వేరే వాటి కంటే కూడా, హార్ట్ ప్రాబ్లం కంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఇవి ఉన్నాయి. ఎందుకు ఉన్నాయంటే మన ఆహారపు అలవాట్లే. పూర్వం మనకి ఆహారం అందుబాటులో లేదు. మనం అందరికీ అన్ని సమయాల్లో ఆహారం అందుబాటులో లేక ఉన్నది మంచిగా తిన్నాం. ఇప్పుడు అది అవైలబిలిటీ పెరిగిపోయింది. రాత్రిపూట తినొచ్చు, లేకపోతే జొమాటోలో ఆర్డర్ పెడితే రాత్రి 12 గంటలకు ఇస్తాడు, తెల్లవారుజామున ఇస్తాడు. అవైలబిలిటీ పెరిగితే మన లైఫ్ స్టైల్ మారిపోయింది చివరికి కదా. సో ఇది తక్కువ ఉన్నప్పుడు అందరూ డిసిప్లిన్గా ఉన్నాం, అవైలబిలిటీ పెరిగేసరికి మనలో డిసిప్లిన్ పోయింది, అది మన ఆరోగ్యం మీద పడింది. అయితే ఈ గంజిని అట్లీస్ట్ నేను అందుకే గంజిని వంచి మర్నాడు తాగమన్నది అందుకే అట్లీస్ట్ తక్కువలో తక్కువ. మీరు అడిగారు లక్ష్మీ చారు లేకపోతే కలి ఏంటి అని. అది ఒక పద్ధతిగా పూర్వం ఇంట్లో ఆడవాళ్ళు చేసేవాళ్ళు. లక్ష్మీవారం లేకపోతే గురువారం నాడు దాన్ని మొదలెట్టేవాళ్ళు. ఓ మంచి కుండాని తీసుకొని దానికి బొట్లు పెట్టి అలంకారం చేసేవాళ్ళు దేవుడంతా గొప్పగా, ఎందుకంటే అది మనకు అంత జీవశక్తిని ఇస్తుంది. అయితే చక్కగా కుండని కడిగి ఎండలో ఆరనిచ్చి దాన్ని గురువారం నాడు అలంకరించి చక్కగా దాంట్లో గంజి నీళ్ళు పోసేవాళ్ళు ఫస్ట్. రేపు అంటే ఈరోజు పోసారు కదా, రేపు ఏం చేస్తారు, బియ్యం కడిగి నీళ్ళు పోస్తారు. పున్నీళ్ళు అంటారు, తర్వాణి అంటారు, ఇవన్నీ రకరకాల పేర్లు. మళ్ళీ మరునాడు మళ్ళీ బియ్యం కడిగి నీళ్ళు పోసేవాళ్ళు. అలా 3 రోజులు ఉంచిన తర్వాత దాన్ని తీసుకునేవాళ్ళు ఆహారంలో, అంటే రసంలాగా జస్ట్ తాలింపు పెట్టి దాన్ని తీసుకుంటారు, లేదా తాగుతారు ఏదో రూపంలో. ఇది ఉన్నట్టుండి ఒకసారి అందరికీ అలవాటు కాదు కాబట్టి అట్లీస్ట్ బియ్యము అన్నం వండేటప్పుడు మనం గంజి వంచాలి, ఆ గంజిని మరునాడు తాగాలి. ఇది తక్కువలో తక్కువ మనం అందరం చేయగలం. దీనివల్ల కూడా గట్ బ్యాక్టీరియా పెరుగుతుంది. అయితే మన ఇంట్లో కుక్కర్ వచ్చింది కదా, కుక్కర్ వచ్చిన తర్వాత ఏమైందంటే అందులోనే నీళ్ళు పోసి గంజి వంచే అలవాటు పోయింది మనందరికీ. పూర్వం పెద్దలంతా దగ్గరుండి గంజి వంచినదే ఆ గంజిని పారేయలేదు మన వాళ్ళు. గంజిని మరునాడు తిన్నారు, మరునాడు ఏదో రూపంలో తాగారు. దీనివల్ల గట్ బ్యాక్టీరియా పెరుగుతుంది. అంటే మనం తినే ఆహారంలో ఫెర్మెంటెడ్ ఫుడ్ లోపించింది మనకి. సో గట్ బ్యాక్టీరియాని పెంచుకోవడానికి పులిసిన ఆహారం మన దాంట్లో ఉండాలి. అందుకే నేను పొద్దున కూడా తినాల్సిన ఆహారంలో అన్నిటికంటే ఉత్తమమైంది మజ్జిగ అన్నం లేక గంజి అన్నం అని చెప్పిన. దానివల్లే మైక్రోబ్స్ వస్తాయి, అవే మనకు కావాల్సిన విటమిన్లు తయారు చేస్తాయి, అదే మనకు కావాల్సిన యాంటీఆక్సిడెంట్లు తయారు చేస్తాయి, క్యాన్సర్ నిరోధకాలుగా చేస్తాయి. ఈరోజు ఇంకా మెడికల్ సైన్స్లో ఒక అడ్వాన్స్మెంట్గా ఏం జరుగుతుందంటే, ఆరోగ్యవంతుడిగా ఉన్న వ్యక్తి కడుపులోని సూక్ష్మజీవుల్ని తీసి ఎవరికైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో వారిలో పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. వచ్చే భవిష్యత్తులో ఇలాంటివి కొన్ని జరుగుతాయి. అలాగే తల్లి గర్భములో ఉన్నప్పుడు సరైన ఆహారం తీసుకోకపోవడం, లేకపోతే ఇలా గట్ బ్యాక్టీరియా లోపాల వల్ల కూడా పుట్టే పిల్లలకి ఆటిజం వస్తుంది అనేది ఒక రీసెర్చ్ జరుగుతుంది.
ఏదేమైనా సులువుగా దొరికే ఆహారాన్ని మనం నిర్లక్ష్యం చేయడం వల్లే అనేక సమస్యల్ని తెచ్చుకుంటున్నాము. కాబట్టి ఇటువంటి వాటిని మనం చిన్న చిన్న మార్పులు, చిన్న చిన్న అలవాట్ల ద్వారా సులువుగా దాటివేయవచ్చు. కాబట్టి గంజి అన్నాన్ని ఏదో రూపంలో, అన్నం తినలేకపోతే కనీసం గంజి చాలా నెక్స్ట్ డే కూడా బాగుంటుంది, 36 గంటల వరకు పులిపే రాదు, కానీ అందులో అన్నీ పెరుగుతాయి. డైట్ ఫైబర్ అంటారు కదా, ఈ గంజిలో సాల్యుబుల్ ఫైబర్ ఉంది, అంత సాల్యుబుల్ ఫైబర్ అది చాలా పనిచేస్తుంది అనమాట. కొబ్బరి నీళ్ళతో సమానం. ఇప్పుడు కొబ్బరి నీళ్ళు కొనాలంటే 60 రూపాయలు 70 రూపాయలు పెట్టాలి, కానీ ఈ గంజి అంత గొప్పది. బార్లీ నీళ్ళు తాగి ఉంటారుగా చాలామంది, అది అంతే. ఇట్లా ఇవన్నీ సులువుగా మనం చేసుకోవచ్చు. అలా మనం తినే ఆహారాల్లో ఒక రోజు మన వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పచ్చివి వండకుండా తినేవాళ్ళు. అట్లా ఇప్పుడు మీకు ఇచ్చిన ప్రసాదం కూడా చాలా సులువుగా, అంత వండలేదు. అందులో కులక్కారు బియ్యాన్ని నీళ్ళల్లో నానబెట్టాం, బట్ట మీద ఆరబెట్టాం, దాన్ని పిండి చేసాం. చలిమిడి వడపప్పు ఉంది కదా, అదే పెసరపప్పు నానబెట్టాం, దాన్ని దీన్ని కలిపాం, దాంట్లో బెల్లం కలిపాం, కిస్మిస్ కూడా కలుపుకోవచ్చు. అట్లా ఎవరి ఒక పూట దీన్ని ఆహారంగా తీసుకోవచ్చు. వండే పని తగ్గుతుంది కదా. పొద్దున్నే మజ్జిగన్నమ గంజన్నమ అలవాటు చేసుకుంటే ఆడవాళ్ళకి వండే పని తప్పుతుంది, అట్లీస్ట్ ఒక పూట ఆరోగ్యం పెరుగుతుంది. కాబట్టి అందరూ సహకరించాలి. అయితే ఇది ఇద్దరు అర్థం చేసుకుని చేస్తే చాలా సులువుగా ఉంటుంది. కాబట్టి దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఒక 40 రోజులు మనం చేద్దాం, ఇది ఒక విధానం, ఇది ఒక ప్రోటోకాల్ అనుకొని 40 రోజులు ఆచరించే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.